Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక. ప్రత్యేక సాయం చేయండి, ఏపీని ఆదుకోండి, ప్రధాని మోదీకి సీఎం చంద్రబాబు వినతి. అమరావతి, పోలవరాలను గాడిన పెట్టడంలో సహకరించినందుకు ధన్యవాదాలు. అర్సెలార్ మిత్తల్ ఉక్కు పరిశ్రమకు ముడి ఖనిజం లభ్యమయ్యేలా చూడాలని విన్నపం. కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్, కుమారస్వామి, అశ్విని వైష్ణవ్లతో భేటీలు. కూటమి సమన్వయంపై ఎన్డీఏ పక్షాల నేతలతో సమాలోచనలు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను వైకాపా ప్రభుత్వం అస్తవ్యస్తం చేసింది. 5 ఏళ్లకు రావాల్సిన రెవెన్యూ లోటు గ్రాంట్ను 3 ఏళ్లలోనే వాడేసింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ను ఆదుకునేందుకు ప్రత్యేక సాయం చేయాలి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు ఢిల్లీ వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సుమారు గంట పాటు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఇటీవల ఆవిష్కరించిన స్వర్ణాంధ్ర విజన్ 2047ను ప్రధానమంత్రికి అందించి దాని సహకారాన్ని కేంద్రం తరపున అన్ని రకాలుగా సాయం అందించాలని కోరారు. వచ్చే నెలలో ప్రధాని చేతుల మీదుగా రాష్ట్రంలో ఆవిష్కరించే భారీ ప్రాజెక్టుల గురించి చర్చించారు. ప్లాట్ల క్రమబద్ధీకరణకు పచ్చజెండా. ఎల్ఆర్ఎస్లో 14,000 పెండింగ్ దరఖాస్తులు పరిష్కారానికి మార్గదర్శకాలు. మార్చి నెలాఖరుకు పూర్తి చేయాలి. పట్టణాభివృద్ధి సంస్థకు ప్రభుత్వం ఆదేశాలు. 470 కోట్ల రూపాయలు ఫీజులు మళ్లించి వెతలు మిగిల్చిన వైకాపా సర్కారు. వైకాపా ప్రభుత్వంలో కోట్ల రూపాయల ఫీజులు వసూలు చేసి ప్లాట్లు క్రమబద్ధీకరించకుండా ప్రజలను అప్పుల పాలు చేసిన లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. పెండింగ్ దరఖాస్తులను మార్చి నెలాఖరులోగా పరిష్కరించి ప్రజల వెతలు తీర్చాలని నిర్ణయించింది. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. ఆధారాల ధ్వంసంలోనూ ఘనుడు. సమాచారమంతా చెరిపేసి ల్యాప్టాప్ అప్పగించిన గనుల వెంకటరెడ్డి. గతంలో వినియోగించిన 2 ఐఫోన్లు ధ్వంసం. ఇసుక కుంభకోణం మూలాలు బయటకు రాకుండా కుట్ర. తీవ్రంగా పరిగణించి చర్యలకు సిద్ధమవుతున్న ఏసీబీ. ల్యాప్టాప్, సెల్ ఫోన్లో కీలక డేటా. జగన్ హయాం 5 ఏళ్లలో ఇసుక విధానం ముసుగులో ఏకంగా 2,566 కోట్లు దోచేసినట్లు ఏసీబీ గుర్తించింది. ఇసుక గుత్తేదారు సంస్థలైన జేపీవీఎల్, జీసీకేసీ, ప్రతిమ సంస్థలు మరికొందరు వ్యక్తులతో కలిసి వేల కోట్లు కొల్లగొట్టేందుకు వెంకటరెడ్డి నేరపూరిత కుట్రకు పాల్పడ్డారని తేల్చింది. ప్రభుత్వానికి బకాయి పడ్డ సొమ్ములు చెల్లించకుండానే ఆయా సంస్థలు సమర్పించిన బ్యాంకు గ్యారంటీలను వెనక్కి ఇచ్చేశారని నిర్ధారించింది. టెండర్లు, ఒప్పందాలు, ఆపరేషన్స్, ఇసుక తవ్వకాల్లో పెద్ద ఎత్తున ఉల్లంఘనకు పాల్పడినట్లు గుర్తించింది. ఈ మొత్తం వ్యవహారాలు ఎవరి ఆదేశాల మేరకు జరిగాయి, ఎవరి నుంచి ఎప్పుడెప్పుడు ఆదేశాలు వచ్చాయి, వాటి సారాంశం ఏంటి, ఇతర వివరాలతో పాటు ఇతర కీలక డేటా ఆ ల్యాప్టాప్, సెల్ ఫోన్లో ఉన్నట్లు ఏసీబీ గుర్తించింది. వాటిని ధ్వంసం చేయడంతో వెలికి తీయటానికి అవకాశం లేకుండా పోయింది. కానీ వాటి రికవరీకి ఏసీబీ ప్రయత్నిస్తుంది.
ఎస్సీలకు 4074 ప్యాసింజర్ ఆటోలు, 3 లక్షల ఆటోపై 50% రాయితీ. వ్యవసాయ పరికరాల అందజేతకు నిర్ణయం. కజకిస్తాన్లో కూలిన విమానం, 38 మంది దుర్మరణం, 29 మంది గాయాలు. పక్షి ఢీకొట్టడంతో అత్యవసర ల్యాండింగ్ చేస్తుండగా దుర్ఘటన. మా మాటే శాసనం. ప్రభుత్వం మారినా విద్యుత్ సంస్థలు షిరిడీ సాయిదే హవా. ఇంధన శాఖలో డైరెక్టర్ల నియామకంలో ఈసారి జోక్యం. వాతావరణ మార్పులు పెను సవాళ్లు. దీర్ఘకాలిక చర్యలతో నష్ట నివారణ వాతావరణ నిపుణుల సూచనలు. వాతావరణ మార్పులు జీవకోటికి, ప్రభుత్వాలకు పెను సవాలుగా మారుతున్నాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ప్రకృతి విపత్తులతో ప్రభావితం అవుతున్నాయి. తుఫాన్లు, వాయుగుండాలు, వరదలు, పిడుగుపాట్లు, వడగాలులు, కొండచరియలు విరిగిపడటం లాంటి ఘటనలతో ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటున్నాయి. భూతాపం పెరగడంతో కొన్ని జిల్లాలకు వరద ముప్పు, మరికొన్ని జిల్లాలకు కరువు ముప్పు పొంచి ఉంది. ఐఐటి గువాహటి, ఐఐటి మండి కలిసి Centre for Study of Science, Technology and Policy సహకారంతో తాజాగా చేపట్టిన అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. సాక్షి దినపత్రిక. బిల్లులు భగభగ. గతంలో 150 నుంచి 250 రూపాయలు దాటిన ఇంటికి ఏకంగా 5,000. అపరాధ రుసుముతో ముక్కుపిండి మరీ వసూలు. వినియోగదారుల్లో తీవ్ర ఆందోళన. ప్రజల జేబులకు చిల్లులు పెడుతున్న కరెంటు బిల్లులు. నవంబర్తో పోలిస్తే భారీగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు. ఇక వేసవిని తలుచుకుంటే ముచ్చెమటలే. ఇప్పటికే 6,072.86 కోట్లు వసూలు ప్రారంభం. జనవరి నుంచి మరో 9,412.50 కోట్లు బాదుడు. సంపద సృష్టిస్తానంటూ జనం నెత్తిన 15,485.336 కోట్లు ఛార్జీల భారం మోపిన చంద్రబాబు. నీరాజనం. అభిమాన నేతను చూసేందుకు తరలివచ్చిన పల్లె ప్రజానీకం. తాతిరెడ్డిపల్లి రామాలయం విగ్రహం ప్రతిష్టలో పాల్గొన్న వైఎస్ జగన్. దారి పొడవునా రోడ్డుపైకి ఊళ్ళు ఊర్లు తరలివచ్చిన వైనం. 30 కిలోమీటర్ల ప్రయాణానికి ఏకంగా 6 గంటల సమయం. అనారోగ్యంతో ఉన్న అనుచరులను ఆత్మీయ పలకరింపు. కుటుంబ సభ్యులతో కలిసి పులివెందుల సిఎస్ఐ చర్చిలో ప్రార్థనలు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసిన మాజీ సీఎం. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల తాతిరెడ్డిపల్లి మార్గంలోని పల్లెల జనమంతా బుధవారం రోడ్డుపైకి వచ్చేశారు. జై జగన్ అంటూ నినాదాలు చేశారు. తమ అభిమాన నాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆ రహదారిలో వెళ్తున్నారని తెలుసుకుని ఆయా గ్రామాల వద్ద రోడ్డుపై తిష్టవేశారు. దారి పొడవునా జననేతకు బ్రహ్మరథం పట్టారు. వారి అభిమాన ముగ్ధుడైన వైఎస్ జగన్ సైతం ఏ ఒక్కరిని నిరాశపరచకుండా అందరినీ పలకరిస్తూ సెల్ఫీలు దిగుతూ అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
దక్షిణ కోస్తాకు వరుస సూచన. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం బుధవారం రాత్రి బలహీనపడింది. దీని ప్రభావంతో నేటి నుంచి 2 రోజులు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వాజ్పేయికి ఘన నివాళి. సదైవ్ అటల్ వద్ద నివాళులర్పించిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ. దివంగత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఢిల్లీలోని ఆయన స్మారకం సదైవ్ అటల్ వద్ద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సహా పలువురు ప్రముఖులు బుధవారం ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, లలన్ సింగ్, జితన్ రామ్ మంగి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో పాటు పలువురు ఎంపీలు, వాజ్పేయి కుటుంబ సభ్యులు హాజరయ్యారు. అలాగే పాత పార్లమెంట్ భవనం సెంట్రల్ హాల్లో వాజ్పేయి చిత్రపటం వద్ద మల్లికార్జున్ ఖర్గే, జేపీ నడ్డా తదితరులు నివాళులర్పించారు. దేశాభివృద్ధికి వాజ్పేయి అందించిన సేవలను ప్రధాని మోదీ స్మరించుకున్నారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. రాజ్యాంగ విలువలను పరిరక్షించడానికి వాజ్పేయి ఎంతగానో కృషి చేశారని, దేశంపై ఎనలేని ప్రభావం చూపారని కొనియాడారు. వాజ్పేయి జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. వివిధ రాష్ట్రాల సీఎంలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రేవతి కుటుంబానికి పుష్ప టీం 2 కోట్ల పరిహారం. దిల్ రాజుతో కలిసి కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించిన అల్లు అరవింద్. చిత్ర పరిశ్రమ ప్రముఖులతో కలిసి నేడు సీఎం రేవంత్తో భేటీ సినీ నిర్మాత దిల్ రాజు. బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యత ఇవ్వండి. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక సాయం విడుదల చేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సీఎం చంద్రబాబు విజ్ఞప్తి. నడ్డా నివాసంలో ఎన్డీఏ నేతల సమావేశానికి హాజరు. రైతుకు దక్కాల్సిన సొమ్ములో 30% తినేస్తున్నారు. తేమ శాతం పేరిట ఆగని దోపిడీ. ఇప్పటికే రైతుల సొమ్ములో 1600 కోట్లు స్వాహా. మిల్లర్లు, అధికారులు కుమ్మక్కు. ఏ ఒక్క రైతుకు దక్కని మద్దతు ధర. రైతుల పేరిట ధాన్యం సేకరిస్తున్న దళారులు. 17% లోపు తేమ ఉన్న 18 నుంచి 19గా నమోదు. బస్తాకు కేజీన్నర నుంచి 2.5 కేజీల తరుగు. ముసురు సాకుతో తేమ శాతం పెంచేస్తున్న మిల్లర్లు.